కలలు వాటి ఫలితాలు. ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ కలలు కనడం సహజం. మన యొక్క మానసిక స్థితికి ప్రతిరూపాలే కలలు అని అంటారు. మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు నిద్రిస్తే కనుక మీకు వచ్చే కలలు ఒక విధంగా ఉంటాయి. మీరు బాధలో ఉంటే నిద్రిస్తే కనుక మీకు వచ్చే కలలు మరొక విధంగా ఉంటాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఎటువంటి దృశ్యాలు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. కలలో పాలు, తేనె కనిపిస్తే అది మంచి కల. కలలో పాలను లేదా తేనెను త్రాగుతున్నట్లు కలగంటే మీకు త్వరలో మంచి జరుగుతుందని అర్థం. అలా కాకుండా మీ చేతిలో నుండి పాలు లేదా తేనె కింద పడితే కనుక మంచిది కాదు. కలలో పాములను లేదా తేళ్లను చంపినట్లు కలగంటే మీకున్న శత్రువులు దూరం అవుతారని అర్థం. పూల తోటల్లోనూ పండ్ల తోటల్లోనూ తిరుగుతున్నట్లు, ఆకాశంలో ఎగురుతున్నట్లు కల వస్తే అది మంచి కల. మీరు గాలిలో ఎగురుతున్నట్లు కల వచ్చినా కూడా అది మంచి కల. వెంట్రుకలు రాలిపోయినట్లు, దంతాలు ఊడిపోయినట్లు కలవస్తే ధనం నాశనం అవుతుంది. నూనె, తైలము, నెయ్యి లాంటివి శరీరం అంతటా పూసుకున్నట్లు కలవస్తే రోగము దరిచేరును. పండ్లు దొంగతనం చేయుట, నూనెలో మునగటం, ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడం, ఎర్రని పూలదండలు మెడలో వేసుకోవడం, ఎర్ర చందనము పూసుకోవడం లాంటి కలలు వస్తే చెడు ఫలితాలు కలుగుతాయి. ఎత్తైన పర్వతము, మేడ, ఎద్దు మొదలగు వానిపై ఎక్కటం మంచి కల. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రము, సముద్రము, భూమి మింగినట్లు కలగంటే అది మంచి కల. జూదములో, యుద్ధంలో, కుస్తీ పోట్లలో గెలవడం, వివాహం చేసుకోవడం వంటివి కలకంటే అది మంచి కల. తెల్లని సింహమును ఎక్కినట్లు, సముద్రమును భూమిని మింగినట్లు, శిరస్సు ఏడు ఐదు మూడు ముక్కలు అయినట్లు కలగంటే అది మంచి కల. కలలో ఎద్దును, ఇంటిని, రాజును చూస్తే మంచి కల. నెయ్యి, పెరుగు, పరమాన్నము వంటి వాటిని తినునట్లు కలవస్తే అది మంచి కల. శత్రువులను జయించినట్లు, తన శరీరము కాలిపోయినట్లు, పాదాలకు సంకెళ్ళు పడినట్లు, ఎర్రని నిప్పులను మింగినట్లు కలగంటే అది మంచి స్వప్నము.
బ్రాహ్మణులు కలలో కనిపిస్తే మంచి జరుగుతుంది. ఏనుగు మీద అంబారీ వేసుకుని అందులో కూర్చుని ఊరేగినట్లు కల వస్తే మంచి జరుగుతుంది. గేదె, ఆవు లేదా ఆడసింహము మరియు ఆడగుర్రముల యొక్క పాలను పితుకుతున్నట్లు కల వస్తే అది మంచి కల. మరణించినట్లు, ఇల్లు కాలిపోతున్నట్లు, తల తెగినట్లు, ఆవులు, ఆడ ఏనుగు ఇంటిలో పిల్లల్ని కనినట్లు కల వస్తే శుభం జరుగుతుంది. కలలో జెండా, చక్రము, చెప్పులు, పదునుగల కత్తి కనిపిస్తే త్వరలో ప్రయాణం చేస్తారు. కలలో జూదం ఆడినట్లు కల వస్తే భవిష్యత్తులో మంచి గుర్తింపు ఉంటుంది. జూదంలో నష్టపోయినట్లు కల వస్తే సంపద పెరుగుతుంది. జూదంలో గెలిచినట్లు కల వస్తే నష్టాలు పెరుగుతాయి. కలలో ఫుట్బాల్ ఆడుతున్నట్లు కల వస్తే డబ్బు దొరుకుతుంది. కలలో టెన్నిస్ ఆడుతున్నట్లు కల వస్తే సంఘంలో గౌరవం పెరుగుతుంది. కలలో క్రికెట్ ఆడుతున్నట్లు కల వస్తే ఆరోగ్యం బాగుంటుంది. కలలో టేబుల్ టెన్నిస్ ఆడుతున్నట్లు కల వస్తే త్వరలో ఉద్యోగం రావడమో లేదా కొత్త వ్యాపారం ప్రారంభించడం జరుగుతుంది. కలలో బాస్కెట్బాల్ ఆడినట్లు కల వస్తే ప్రేమ వ్యవహారాల్లో గట్టి పోటీని ఎదుర్కొంటారు. గుర్రపు పందాలలో డబ్బు పెట్టినట్లు కల వస్తే మీరు చేసే వ్యాపారంలో లేదా ఉద్యోగంలో నష్టం ఎదురవుతుంది. కలలో కత్తి కనిపిస్తే ఇది చెడు కల. యుద్ధాలలో ఉపయోగించే ఖడ్గము కలలో కనిపిస్తే శత్రువులు ఏర్పడతారు. కలలో చాకు కనిపిస్తే తగాదాలు వస్తాయి. కలలో కత్తెరను చూస్తే కనుక భాగస్వామితో తొందరపాటుతో విడిపోవడం జరుగుతుంది. కలలో కట్టెలను లేదా కర్రలను నీటిలో తేలుతున్నట్లు కల వస్తే మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది ఫలించదు. కట్టెలు మోస్తున్నట్లు కల వస్తే వృధా ఖర్చులు పెరుగుతాయి. కర్రలు గుట్టలు గుట్టలుగా ఉండడం మీకు కలలో కనిపిస్తే అదృష్టం వరిస్తుంది. కలలో చేపల పులుసు కనిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. కలలో బియ్యం కనిపిస్తే నాలుగు రకాలుగా సంపాదన వస్తుంది. కలలో నిండుగా ఉన్న ధాన్యాగారం చూస్తే త్వరలో ధనం కలిసి వస్తుంది. అలా కాకుండా ధాన్యాగారం ఖాళీగా కనిపిస్తే త్వరలో ఇంటిలో దరిద్రం రాబోతున్నదని అర్థం. కలలో లడ్డూ తింటున్నట్లు కల వస్తే మీకు బంధువుల నుండి పిలుపులు వస్తాయి. కలలో కాఫీని తాగుతున్నట్లు కలగంటే విందు వినోదాలలో ఎక్కువగా పాల్గొంటారు.
కలలో మీ కిటికీలు తెరిచి ఉన్నట్లు కనిపిస్తే మీకు సుఖాలు లభిస్తాయి. కలలో మీ ఇంటి తలుపులు కనుక మూసి ఉన్నట్లు కలగంటే మీకు వచ్చిన అవకాశాలను మీ చేతులారా పోగొట్టుకుంటారని అర్థం. అలా కాకుండా తలుపులు తెరిచి ఉన్నట్లు కలవస్తే మీకు త్వరలో మంచి అవకాశాలు వస్తాయి అని అర్థం. మేడ పైనుంచి ఉన్నట్లు కలవస్తే స్నేహితుల వల్ల లాభాలు పొందుతారు. కలలో మీ పడకగది కనిపిస్తే మీరు కోరిన కోర్కెలు ఫలించవు. పడకగదిలో నేల మీద దంపతులు నగ్నంగా దొర్లుతున్నట్లు కలవస్తే సంతానం కలుగుతుంది. కలలో ఇసుక రావడం మంచిది కాదు. స్వప్నంలో ఇటుకలు కనిపిస్తే మంచిది. కలలో ఆవు కనిపిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కలలో కోతి కనిపిస్తే మీ చుట్టూ మోసగాళ్ళు చేరి మిమ్మల్ని ఆపదలో పడేయబోతున్నారని అర్థం. పిల్లి కలలో కనిపిస్తే స్నేహితుల వల్ల మోసపోతారు. గొర్రె కలలో కనిపిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి. కలలో నల్ల కుక్క కనిపిస్తే మీరు ఎక్కువగా ఇష్టపడే మీ మిత్రుడు మిమ్మల్ని మోసం చేస్తాడు. తెల్ల కుక్క లేదా తెల్లటి మచ్చలు ఉన్న కుక్క మీకు కలలో కనిపిస్తే మీ స్నేహితుల వల్ల మీరు సాయాన్ని పొందుతారు. కుక్క మిమ్మల్ని చూసి మురిగినట్లు, పక్షి గుడ్లను పగలకొట్టినట్లు, జంతువులు కరిసినట్లు, పిల్లిని చంపినట్లు, తేనెటీగలు కుట్టినట్లు, గుడ్లగూబలు అరిచినట్లు కలలో వస్తే మంచిది కాదు. క్షవరం చేయించుకున్నట్లు కల వస్తే మంచిది కాదు. మీకు వచ్చిన కల మీకు గుర్తు లేకపోతే దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.